నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద పోటెత్తుతోంది. సుమారుగా 1,00,000 క్యూసెక్కుల వరద నీరు రావడంతో ప్రాజెక్టులోని 26 గేట్లను తెరిచి 1,00,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. అయితే ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులుగా ఉంది. ఒకవేళ తుఫాను కారణంగా భారీగా వర్షాలు కురిస్తే వరద ఎక్కువైతే మరిన్ని గేట్లను తెరిచి దిగువకు విడుదల చేస్తామంటున్న ప్రాజెక్టు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ విన్యాస్ రెడ్డితో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
Sriram Sagar ప్రాజెక్టుకు జలకళ సంతరించుకుంది. భారీగా వర్షాలు కురుస్తున్నంతో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వరద నీరు వచ్చి చేరుతుంతో అధికారులు దిగువ స్థాయికి నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అయితే ఎన్ని క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంది, ఎన్ని క్యూసెక్ల అవుట్ఫ్లో ఉంది, ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి Sriram Sagar project assistant executive engineer Vinyas Reddy ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే ప్రస్తుతం అయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు వరద ఎన్ని క్యూసెక్ల వరద వస్తూ ఉంది?
ప్రస్తుతానికి మనకి 1,00,000 క్యూసెక్ల వరద వస్తుంది. సో మనకి ఎంత మన ప్రాజెక్ట్ ఇప్పుడు నిండుకుండలో ఉంది కాబట్టి 1091 ఫీట్స్ ఉంది మన దగ్గర. అంటే ప్రాజెక్ట్ ఫుల్గా ఉంది. సో మనకు వచ్చిన వరద వచ్చినట్టుగా మనం కిందికి పంపించేస్తున్నాము. ఇంకా వరద పెరిగిన దాని పరిస్థితులు బట్టి ఎంత వస్తే మనం అంత బయటికి పంపించేస్తాం అన్నట్టు.
అంటే ప్రస్తుతం ఎన్ని గేట్లు మనము తీసి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తా ఉన్నారు?
ప్రస్తుతానికి మనకు 26 గేట్లు ఓపెన్ ఉన్నవి. 26 గేట్లతో మనం 1,00,000 క్యూసెక్లు కిందికి వదులుతున్నాం ఇప్పుడు మనం.
అంటే ఎన్ని రోజుల నుంచి ఇట్లా ఈ విధంగా దిగువ ప్రాంతానికి గేట్ల ద్వారా నీటిని వదులుతా ఉన్నారు?
మనం మొన్నటి వరకు మనకు వరద స్టేబుల్ అయింది కాబట్టి ఇన్ఫ్లో అనేవి స్టేబుల్ అయ్యాయి కాబట్టి మనం ప్రాజెక్ట్ నిండుగా ఉంచుకొని ఎంత వస్తే అంత వదులుతున్నాము. కంటిన్యూస్గా ఇప్పుడు మనకి టూ డేస్ నుండి అయితే మనం కంటిన్యూస్గా వదులుతున్నాము. అంటే తక్కువ 50,000 1,00,000 వచ్చిన దాన్ని బట్టి మనం ఇంక్రీజ్ చేసుకుంటూ వదిలేస్తున్నాం అన్నట్టు. కాకపోతే మనం ప్రాజెక్ట్ ఫుల్గా ఉంచుకొని మనకి ఇబ్బంది రాకుండా ఎంత వస్తే అంత కిందికి వదిలేస్తున్నాం మనం వరద.
అయితే ప్రస్తుతం అయితే ఈ ప్రాజెక్టుకు ఎన్ని టీఎంసీల ఉంది నీరు ఉంది, ఎన్ని అడుగుల నీరు ఉంది?
ప్రస్తుతం మన ప్రాజెక్ట్ యొక్క కెపాసిటీ 80.5 టీఎంసీలు. 80.5 టీఎంసీలు మనం 1091 అంటే 1091 ఫీట్ల దగ్గర మనం స్టోర్ చేసుకోగలుగుతాము. 1091 ఫీట్లు మన దగ్గర ఉంది ఇప్పుడు. అంటే మనం 80.5 టీఎంసీ మెయింటైన్ చేస్తున్నాం. మనం 80.5 టీఎంసీ మెయింటైన్ చేస్తూ మనకి ఎంతైతే వరద ఎక్కువగా వస్తుందో దాన్ని మనం మొత్తం కిందికి వదిలేస్తున్నాం అన్నట్టు. ఇదే మనకు ఇప్పుడు కంటిన్యూస్గా వరద ఎన్ని రోజులున్నా కానీ ఎంత ఇన్ఫ్లో వస్తే అంత మనం కిందికి వదిలేస్తూ మనం ప్రాజెక్ట్ని మాత్రం ఫుల్గా పెట్టుకుంటామండి, ఏం ప్రాబ్లం రాకుండా మనకి.
ఇది పరిస్థితి. అయితే మహారాష్ట్ర ఏరియా అయితే క్యాచ్మెంట్ ఏరియాలో కురిసిన వర్షాల కారణంగా సుమారు 1,00,000 క్యూసెక్ల ఇన్ఫ్లో రావడంతో 26 గేట్లను తెరిచి 1,00,000 క్యూసెక్ల నీటిని దిగువ ప్రాంతానికి కూడా అధికారులు విడుదల చేస్తారు. ఒకవేళ భారీగా వర్షాలు కురిస్తే మటుకు మరింత వరద ఉధృతి పెరిగితే మటుకు ప్రాజెక్టుల గేట్లు తెరిచి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తామని అధికారులు అంటున్నారు. ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో Anand Paul, Mega9, Sriram Sagar project నుండి.